దేవునికి మహిమ కలుగునగాక. Yesutho Naduchuta walk for Jesus అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనసు కలిగి యుండుడి. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, తగిన సమయమందు ఆయన హెచ్చించినట్లు అంటే ఆశీర్వదించబడినట్లుగా మనము ఆయన బలీయమైన రెక్కల కింద దీన మనసు కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దీనత్వం కలిగి ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఆయన బలియైన రెక్కల కింద నిరీక్షణ, ఓర్పు, ప్రేమ, విశ్వాసము కలిగి మనమందరము ఉండాలి. అప్పుడు మనము తగిన సమయంలో మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు అని లేఖనం మనకి తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, తగిన సమయము అంటే ఎన్నో విధాలుగా మనము సమయాన్ని హెచ్చిస్తూ ఉంటాం దేవుని కోసం. అయినా కొన్నిసార్లు మనను ఆశీర్వదించకబడిపోయినట్లయితే మనము మరలా లోకానికి వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాకుండా నిరీక్షణ కలిగి దీన మనసు కలిగి ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి, భయభక్తులు కలిగి దేవుని యందు ఉండాలి. ప్రభు అయిన యేసు క్రీస్తునందు మనమందరము భయభక్తులు కలిగి ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి. అప్పుడే మనల్ని తగిన సమయంలో గొప్పగా ఆశీర్వదిస్తూ ఉంటాడు. మన పిల్లల్ని కానీ, మన బిడ్డలను కానీ, మన కుటుంబాన్ని కానీ ఆశీర్వదిస్తూ ఉంటాడు. నిరీక్షణ కలిగి ఉండాలి, ఎదురు చూస్తూ ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో ధనవంతుడు లాజరుని ఇద్దరున్నారు. ధనవంతుడైతే ఈ లోకములో నిరీక్షణ కలిగి ఉండలేదు. ఈ లోకములో హెచ్చింపు జీవితాన్ని కావాలనుకున్నాడు. డబ్బును విస్తారంగా సంపాదించాడు. అక్కడ రాయల్టీకి బ్రతకటాలనుకున్నారు. ఆ ఎన్నో ఆయన హెచ్చింపుగా ఆయనే శాసించినట్లుగా బ్రతకాలనుకున్నాడు. అయితే ఆ పక్కనే ఆ ఇంటి దగ్గరే లాజరు కూడా ఉన్నాడు. ఆయన దీనత్వం కలిగి ఉన్నాడు. ఎదురు ఆహారాన్ని, మంచి మంచి ఆహారాన్ని భుజిస్తున్న ధనవంతుడి దగ్గర ఎదురే ఉన్నాడు, తాను తింటుంది చూస్తూనే ఉన్నాడు. కానీ ఎక్కడ తమకల దీనత్వం కలిగి ఉన్నాడు, ఓర్పు కలిగి ఉన్నాడు, నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఈ నిరీక్షణ ఎవరి కోసము అంటే ప్రభు అయిన క్రీస్తునందు నిరీక్షణ కలిగి ఉన్నాడు. పరలోక రాజ్యానికి చేరాలనే నిరీక్షణ కలిగి ఉన్నాడు. కనుకనే తగిన సమయంలో లాజర్ని ఆశీర్వదించాడు. అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్లుగా ఆయన ఇచ్చాడు. కాబట్టి ఆయన రెక్కల కింద నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే మనము తగిన సమయంలో గొప్పగా మనము హెచ్చింపబడతాము. అలా కాకుండా మనము ఈ లోకానికి అనుగుణంగా నడిచినట్లయితే మనము హెచ్చించబడపోగా దేవుడు మనకి దూరం అవుతూ ఉంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, తగిన సమయంలో మనల్ని, మన కుటుంబాన్ని, మన బిడ్డలని, మనం చేసే ప్రతి పనిని ఆశీర్వదించాలంటే ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండాలి, ఆయన వాక్యమందు నిరీక్షణ కలిగి ఉండాలి, ఆయన ఆజ్ఞలందు నిరీక్షణ కలిగి ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలం అంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, నిరీక్షణ కలిగి జీవించులాగని నీ కృపను దయచే నా తండ్రి. సూటిగాను స్పష్టంగాను ఈ వాక్యముతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, లాజరు ఎలా అయితే నిరీక్షణ కలిగి, ఓర్పు కలిగి, దీన మనసు కలిగి, భయభక్తులు కలిగి, నీ యందు నిరీక్షణ కలిగి జీవించి హెచ్చించబడ్డాడో, అలాగే నీ కృపా కాపుదల్లో తండ్రి మేమందరం కూడా నిరీక్షించబడి, అలాగే విశ్వాసముతో నిన్ను వెంబడించి నాయన మేమందరం కూడా హెచ్చించి మా కుటుంబాలు కానీ, మా పిల్లలు కానీ, మేము చేసే పరిచర్య కానీ ఆశీర్వదించబడేలా నీ కృపను దయచే నా తండ్రి. ఈ వీడియో చూస్తున్న అనేక మంది కూడా నా తండ్రి నీ కృపా కాపుదల్లో వాళ్ళని భద్రపరచు, వాళ్ళ పిల్లలని, అలాగే వాళ్ళ కుటుంబాలని, వారి చేస్తున్న ప్రతి పనిలోనూ నువ్వు గొప్పగా ఆశీర్వదించి నీవే ఘనత మహిమ ప్రభావంలో పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.